హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అయితే మీరు రెగ్యులర్గా చూడొచ్చు, వెంటనే చూడొచ్చు కూడా. ఈరోజు అయితే నేను డబ్బాలు కొంచెం ఇంట్లో ఉన్న కిచెన్ అంతా కొంచెం క్లీన్ చేశాను. అలాగే ఎక్స్ట్రా ఉన్న డబ్బాలు ఇంకా సరుకులు అవి సర్దుకోవడానికి కొన్ని కొన్ని బాక్సెస్ ఈసారి కొంచెం ఎక్కువ తీసుకొచ్చాను. అంటే త్రీ మంత్స్కి ఒకసారి డీమార్ట్కి వెళ్తాను నేను. రెగ్యులర్గా అవసరమైనవి ఏదన్నా ఇంపార్టెంట్ అయితే బయట తీసుకొస్తాము, లేదంటే ఎక్కువ శాతం డీమార్ట్కి వెళ్తే ఒకేసారి తీసుకొస్తాను. అంటే మసాలాలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాంటివి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకొస్తాను. అలా కాకుండా ఇంట్లో కందిపప్పు, మినప్పప్పు వీటికి సంబంధించినవి అయితే మాత్రం మధ్యలో అయిపోతే బయట షాప్స్లో తీసుకుంటాను. అందుకే ఉన్న డబ్బాలు లేనివి అన్నీ ఎతికి మరీ ఇవి మాత్రం కొత్తవి అనమాట ఈ బాక్సెస్. అందుకే మొత్తం అంతా క్లీన్ చేయించాను. కొత్తవి అంటే మనకి ప్రమోషన్ కోసం స్నాక్స్ అవి వచ్చాయి దాంట్లో. అందుకే వీటిలలో కూడా ఆడవాళ్ళకి డబ్బాలు చూస్తే అస్సలు ఆగరు కదా. ఎవరి గిన్నె అయినా ఇంట్లో ఉంటే మాత్రం, మన గిన్నె వేరే వాళ్ళ ఇంట్లో ఉంటే అది వచ్చేదాకా మనకి హండ్రెడ్ రూపీస్ పోయినా ఏమనిపించదు, కానీ అది వచ్చేంతవరకు మనశ్శాంతి ఉండదు, దాని మీదనే ఉంటుంది అనమాట. బట్టలు కూడా అంత ఎక్కువ ఇది అవ్వదు, కానీ బాక్సులు గిన్నెలు అలాంటివి మాత్రం అది బుర్రలోంచి అట్లనే ఉండిపోతుంది. ఇంకా మిగిలినవి కూడా రెగ్యులర్గా నేను యూజ్ చేసుకునే ఈ బాక్సెస్ కూడా, ఇది చాలామంది అడిగారు. నేను ఇల్లు క్లీన్ చేసినప్పుడల్లా ఈ బాక్సెస్ చూపించినప్పుడల్లా అడుగుతూనే ఉన్నారు, చాలామంది యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. ఇవి మీషోలో తీసుకున్నామండి, లింక్ అయితే నా దగ్గర లేదు, దాదాపు త్రీ ఇయర్స్ అయిపోయింది. అంటే సేమ్ అంటే సేమ్ క్వాంటిటీ క్వాలిటీ అన్నీ ఒకేలా వస్తాయి అన్నమాట. నేనైతే టెన్ పీస్ సెట్ తీసుకున్నాను. Ten piece set three forty rupees ఏమో పడింది. చాలా బాగున్నాయి. ఇప్పటికి త్రీ ఇయర్స్ అయింది, ఒక్కటి కూడా అసలు బ్రేక్ అవ్వలేదు. మనకి వేసిన పప్పులు అవి కూడా గాలి పోకుండా మనకి ఎయిర్ మొత్తం దాంట్లో అంటే ఉండిపో బయటికి పోనివ్వదు అనమాట. బాగుంటాయి ఏది వేసినా సరే, పప్పులు కానీ మెత్తగా అవ్వకుండా. ఇంకా నేను పిల్లలకి యూజ్ చేసే జామ్ అవి ఉంటాయి కదా, వాళ్ళు తింటారు, అవి సీసాలు కూడా స్టిక్కర్ తీసేసి అవి కూడా క్లీన్ చేయించాను. ఆల్రెడీ నాకు కిచెన్లో ఫోర్ ఫైవ్ ఉన్నాయి. మళ్ళీ ఈ మధ్య ఫ్రిడ్జ్లో ఉన్నవి రెండు కూడా తీసి అవి కూడా అయిపోయింది. క్లీన్ చేయించేసి దాంట్లో కొంచెం కొంచెంగా వాడుకునేవి ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు మన పోపు గింజలు, మెంతులు లాంటివి, ఇలాంటివి కొంచెం తక్కువ క్వాంటిటీ వాడతాం చూడండి, ఎక్కువగా వాడము. అలాంటివి మాత్రం వాటిలో వేసుకుంటాను, బాగుంటుంది చూడడానికి కూడా. అందులోనూ గ్లాస్ కాబట్టి ఇంకా బెస్ట్ అనమాట. మొత్తానికైతే మా దీవెన్ బాబు నాకు బాగా హెల్ప్ చేశాడు అనమాట. అన్నిట్లో వేసే అన్నిట్లో దేంట్లో ఏది వేయమంటే అది కింద పడకుండా చేశాడు. లాస్ట్ వరకు బాగా చేశాడు. లాస్ట్కి టీ పొడి వేసేటప్పుడు మాత్రం దాంతో ఆడి మొత్తం కింద పోసాడు ఒక రెండు స్పూన్లంతా. ఫస్ట్ ఉన్న సరుకులన్నీ సర్దేశాను, ఆ బ్యాగ్ మొత్తం ఖాళీ అయిపోయింది. కొంచెం స్నాక్స్ ఉన్నాయి, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా క్లీన్ చేశాను. మొత్తం అన్ని దాంట్లో పోసాను చూడండి. మినప్పప్పు, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, పచ్చెనగపప్పు, ఇంకా మైదా తీసుకోలేదు, మైదా తినట్లేదు, మానేసామన్నమాట. అందుకే మైదా తీసుకోలేదు. గోధుమ పిండి పల్లీలు, ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ, ఇడ్లీ రవ్వ, ఇంకా చాలా ఉన్నాయి. ధనియాలు ఇవన్నీ కూడా బాక్సెస్లో పోసుకొని సెట్ చేసుకున్నాను. నాకు లెఫ్ట్ సైడ్ ఉన్న బాక్స్ ఏమో పింక్ కలర్ది, అది ఆయిల్ టిన్కి వస్తాయి చూడండి ఫ్రీగా, అదనమాట. దాంట్లో ఎప్పటి నుంచో సోప్స్ ఏ వేస్తాను నేను, గిన్నెల సబ్బులు, అలాగే బట్టలు సబ్బులు, మామూలుగా మనం యూజ్ చేసుకునేవి మైసూర్ శాండిల్ అవన్నీ దాంట్లో వేశాను. ఇక్కడేమో ఈ గిన్నెలు తీసుకొచ్చాము, ఎందుకంటే దాంట్లో డ్రై ఫ్రూట్స్ పెట్టి కిచెన్లో పెట్టాను అనమాట. బాక్సెస్ అవన్నీ క్లీన్ చేయలే, మళ్ళీ వేస్తే కొంచెం స్మెల్ వస్తాయి కదా, క్లీన్ చేయకుండా వేస్తే ముక్క వాసన లాగా వస్తాయి అనేసి అట్లాగే ఉంచాను ఒక నాలుగు రోజులు. ఇక తర్వాత ఎప్పటికైనా క్లీన్ చేయాల్సిందే కదా, పని వల్ల కుదరట్లేదు. చెయ్యాలంటే దాంట్లో కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న మిగిలిపోయినవి అవన్నీ ఒక పేపర్లోనో లేదంటే ఏదన్నా చేసుకొని వేరే బాక్స్లోనో వేసుకొని మళ్ళీ అవన్నీ బయటేసి క్లీన్ చేసి అవి క్లీన్ చేసి వాటిని తూడ్చి ఆరిందాక వెయిట్ చేయాలంటే కాస్త టైం పడుతుంది. అందుకని ఆ గిన్నెలో వేసి పెట్టాను. ఇప్పుడు అది కూడా తీసుకొచ్చి దాంట్లో అవన్నీ సర్దేసిన తర్వాత పోపు గింజలు మిక్స్ చేస్తున్నాను. దాంట్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసేసాను. అవన్నీ కూడాను ఒకటి జామ్ బాటిల్లోకే తీసుకున్నాను. యాక్చువల్లీ నేను ఎప్పుడూ పోపు గింజలు కలపను అనమాట. ఏదైనా ఒక్కటి పుచ్చు వచ్చేసిందంటే, పురుగు పట్టేసిందంటే మొత్తం అంతటికీ వచ్చేస్తాని నా ఫీలింగు, అలాగే జరుగుతుంది. మెయిన్గా కొనుక్కొచ్చిన వాటిలో మాత్రం ఇంకెక్కువగా వస్తుంది అనమాట. ఎప్పటి నుంచో ఉంటాయి కదా అవి, మొత్తం పౌడర్ పౌడర్గా అయిపోతాయి. అందుకే నేను తాలింపు గింజలు ఇంట్లోనే మిక్స్ చేసుకుంటాను. లేదంటే సపరేట్ సపరేట్ డబ్బాలు ఉంటాయి కాబట్టి నేను పోపు వేసేటప్పుడే కొంచెం కొంచెంగా వేసేస్తాను, అది బెస్ట్. కొనుక్కొచ్చిన మాత్రం వెంటనే కొంచెం తక్కువ క్వాంటిటీ కొనుక్కొచ్చుకొని వెంటనే వాడేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ చదురుతున్నాడు మా దీవెన్ బాబు. ఇందులోనేమో అంజీర్ ఉంది, ఇది ఒక డబ్బాలో వేసాము. ఆ కలర్ కలర్ ఇదేమో ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, పప్పులు వేసినవి కనిపిస్తున్నాయి. ఇవేమో కలర్ ఉండేసరికి దేంట్లో ఏది ఉందా అని అంటే తెలియట్లేదు అనమాట టక్కున, అది ఊపిగానే తెలుసుకోలేకపోతున్నాము. ఒక దాంట్లో డ్రై ఫ్రూట్స్, వాల్నట్స్ ఇవన్నీ వేసాను. దీవెన్ బాబు అయితే, దీవెన కొంచెం తింటది కానీ దీవెన్ బాబు తినట్లేదు డ్రై ఫ్రూట్స్, వాల్నట్స్, అంజీర్ తినట్లేదు, మిగిలినవన్నీ తింటున్నాడు. ఇవన్నీ వేసేసి పౌడర్ చేస్తాను నేను పాలలో వేసుకొని తాగడానికి. ఒక హాఫ్ ఉంచేసి హాఫ్ వరకు పౌడర్ చేసి పాలలో వేసి ఇస్తే అప్పుడు తాగుతాడు అనమాట. బూస్ట్ అని ఏదో ఒకటి అప్పుడైతే మాయ చేయొచ్చు, డైరెక్ట్గా పెడితే మాత్రం తినట్లేదు. అలాంటి పిల్లలకి మాత్రం ఇదే మంచి చిట్కా అనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ అంటే పిస్తా కానీ, కాజు, పిస్తా, ఇంకా బాదం పప్పు, ఇంకా మనకి సీడ్స్ ఉంటాయి కదా, పంప్కిన్ సీడ్స్ అని అవి ఇవి అన్నీ వేసుకొని దోరగా ఫ్రై చేసి నెయ్యి వేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసేసి మెత్తగా ఫైన్ పౌడర్ చేయాలి. చేసేసిన తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక గ్లాస్ పాలకి ఒక స్పూను పౌడర్ వేసి ఇచ్చామంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ నానబెట్టి తినాల్సిన అవసరమే లేదు. ఇక్కడ వీడియో పెట్టుకొని చూస్తున్నారు యూట్యూబ్లో. దీవెనమ్మ ఏం వీడియో తీస్తుంది, మా దీవెన బాబు ఏం హెల్ప్ చేస్తున్నాడు అనమాట. దేంట్లో ఏది ఉందో అర్థం కావట్లేదు, ఎలా చదువుతారమ్మా కన్ఫ్యూజ్ అవుతుంది అని.
మొత్తానికైతే ఇవి సర్దేశాము. జీడిపప్పు మాత్రం తొందరగా అయిపోయింది. డబ్బా నిండా తీసుకొచ్చాము. ఒక టూ డేస్లోనే అంత మొత్తం, అంటే నానబెట్టి తినకుండా మామూలుగా కూడా కొంచెం ఎక్కువ ఇష్టంగా తింటారనమాట. మా వారికి కూడా బాగా ఇష్టం జీడిపప్పు. దీవెన్ బాబు కూడా తింటాడు, అందుకే అది లోపలికి వెళ్ళిపోయింది, డబ్బా నిండలేదు. ఇదనమాట. తీసుకొచ్చి వన్ వీక్ అయిపోయింది, ఆ రోజు కుదిరింది అనమాట. ఇది వీడియో షూట్ చేసి కూడా వన్ వీక్ అయిపోయింది. సరుకులు తీసుకొచ్చి వన్ వీక్ అయింది. వీడియో తీసి కూడా ఎడిట్ చేయడానికి అవ్వట్లేదు. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. అలాగే ఇంకా చాలా ఒంట్లో బాగాలేనప్పుడు నేను చాలా వరకు వీడియోస్ చేయలేదు, అంటే మ్యాక్సిమం చేయలేదు. టూ మంత్స్ నుండి మొత్తం మీద ఒక టెన్ వీడియోస్ అన్నీ వచ్చాయో రాలేదో తెలియదు. ఇంకా వేరే ఛానల్స్లో అయితే మా వారు చేశారు, కానీ నేనైతే వీడియో షూట్ చేసి ఇంకా రెగ్యులర్ వ్లాగ్స్ చేసి చాలా రోజులే అయిపోయింది, టూ మంత్స్కి ఎక్కువ అయిపోయింది. ఈ మధ్య ఒక టెన్ డేస్ నుండి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుండి రెగ్ <clears throat> sorry రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. చాలామంది అంటే వీడియోస్ పెట్టకపోతే ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, అందులోనూ అలవాటు కూడా చూసే వాళ్ళకి కూడా కొంచెం అంటే వీడియోస్ రావట్లేదు అనేసి అలవాటు కూడా తప్పుతుందనమాట. నాకు కూడా అలవాటు తప్పి వీడియో చేయాలి, లేవాలి, అదే పొద్దున్న లేవగానే ఫస్ట్ ఫస్ట్ రింగ్ లైట్ కెమెరానే పట్టుకునేదాన్ని. ఇంకా ఒంట్లో బాగాలేనప్పుడు ఏం చేస్తాం, ఇంకా పిల్లల్ని స్కూల్ పంపించడమే ఎక్కువైపోయింది. అప్పుడు ఓపిక చేసుకొని లేవడం, మెడిసిన్ వాడినప్పుడు కొంచెం బద్ధకంగా ఉంటుంది, ఒంట్లో కూడా అంత యాక్టివ్గా ఉండదన్నమాట. లేచి వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టి టిఫిన్ చేసి స్కూల్కి పంపించేసరికి ఎనర్జీ మొత్తం అయిపోయేదనమాట, అసలు ఓపిక ఉండేది కాదు. అందుకే ఇంకా వీడియోస్ చేయడానికి అవ్వలేదు. ఫస్ట్ హెల్త్ బాగుంటే తర్వాత మనం ఏదైనా చూసుకోవచ్చు కంటిన్యూస్గా. బాగాలేనప్పుడు అలాగే ఇంకా కొంచెం స్ట్రెయిన్ అయ్యామనుకోండి ఇంకా వీక్ అయిపోతాము. అందుకోసమనే నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదు. ఇప్పుడు చూస్తూనే ఉన్నారు మీరు. ఇప్పుడైతే సెట్ అయింది. కాకపోతే ఇంకా మనం తినకూడనివి ఏదైనా ఉంటే మాత్రం చెప్పారు కదా డాక్టర్ గారు, అవి మాత్రం ఇంకా తినొద్దంట సిక్స్ మంత్స్ వరకు. వంకాయ, గోంగూర, పులుసులు, చింతపండు, ఉసిరికాయ, నిమ్మకాయ అలాంటివి, పెరుగు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అలాంటివి మాత్రం తినకూడదన్నారు. అందుకనేసి నేను ఇప్పుడు దీంట్లో ఏమేమి పోసానని ఇప్పుడు గుర్తొస్తుంది నాకు ఈ వీడియో చూస్తుంటే. కందిపప్పు ఎక్కడుందో మొన్న దొరకలేదు, అందుకే పెసరపప్పుతో వండాను. ఎల్లో కలర్ బాక్స్లో కందిపప్పు వేసాను. కొంచెం ఒక చిన్న మనకి లైట్గా ట్రాన్స్పరెంట్గా ఒకటి హోల్ లాంటిది రౌండ్గా ఏదైనా ఇచ్చుంటే బాగుండు, వీటికి కూడా ఈజీగా కనుక్కునే వాళ్ళం. పల్లీలు అయితే ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే డైలీ చట్నీ చేయాల్సిందే. దోశ అయినా ఇడ్లీ అయినా ఏదైనా మా దీవెన్ బాబుకి డైలీ పల్లీ చట్నీ ఉండాలి. ఇంకా వేరేదైనా ఏదైనా సరే అంత ఇష్టంగా తినడు. టమాటో, ఉల్లికారం అవి మేమైతే ఏదో ఒకటి తినేస్తాం దోశలోకి దేనికైనా. దీవెన్కి మాత్రం పల్లీ చట్నీ అయినా కా కావాలన్నమాట. అది కారం ఉండొద్దు, నిన్నటిదైనా సరే కొంచెమైనా ఉండాలి, అప్పుడే వాడు టిఫిన్ తింటాడనమాట. దానికోసం అనేసి పల్లీలు ఎక్కువగా యూజ్ చేస్తాను. ఊర్లలో తక్కువగానే ఉంటాయి మనకి. ఇప్పుడు శనక్కాయలు వస్తాయి కాబట్టి శనగ తోటలు అవి కొయ్యడం ఏరడం అవి చేస్తారు కదా.
కొనుక్కుంటే ఈజీగానే ఉంటుంది, కానీ మళ్ళీ వాటిని ఒలుచుకోవాలన్నమాట. పల్లీలు ఒలుచుకోవాలి, అది కూడా మళ్ళీ టైము. దాన్ని మొత్తం మనం క్లీన్ చేసుకొని ఒలుచుకొని స్టోర్ చేసుకోకపోతే మొత్తం పురుగు పట్టేస్తుంది. అందుకని నేను అంత ధైర్యం చేయలేను. ఇదే ఈజీగా అనిపిస్తుంది. ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ ఎక్కువైనా తెచ్చుకోవడానికి. అంటే మామూలుగా ఖాళీగా ఉంటే మాత్రం తెచ్చుకొని చేసుకోవడం మంచిది. ఇంకా ఇవి పాత పల్లీలో కొత్తవో మనకేం తెలియదు కదా ఏ ఇయర్వో, అవైతే మాత్రం మంచిగా తెలుస్తుంది. రాళ్ళుప్పు కూడా తీసుకొచ్చాము, పింక్ సాల్ట్ అనమాట. అది కొంచెం మెత్తటి ప్యాకెట్లో ఒక మూడు తీసుకున్నాము. రాళ్ళుప్పు ఏమో ఒకటి తీసుకున్నాను, అది కూడా హాఫ్ ఏమో మెత్తగా చేసేసి మిక్సీ చేసేసి పౌడర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. పెద్ద ప్యాకెటే తీసుకొచ్చాను. హాఫ్ ఏమో పులుసు కూరల్లోకి, పచ్చడి రోటి పచ్చడిలోకి అయితే బాగుంటుంది. కూరల్లోకి అయితే నలగదు, కానీ రోటి పచ్చడికి పులుసు కూరల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మనకి ఇది మామూలుగా రాళ్ళుప్పు కొంచెం నల్లగా ఉంటుంది, అయినా హెల్త్కి అదే మంచిది. ఏమి కెమికల్స్ అలా మెత్తటుప్పులాగా తయారవడానికి చాలా ప్రాసెస్ ఉంటుంది అనమాట దానికి. ఆ ప్రాసెస్లో మనకి ఏదో ఒకటి మిక్స్ చేస్తారు, మెత్తగా అవ్వడానికో వైట్గా అవ్వడానికో ఇట్లా పొడిగా రావడానికో ఏదో ఒకటి పొడి పొడిగా ఉండడానికి. అందుకనే ముద్దగా ఉన్నా సరే రాళ్ళుప్పే మంచిది. ఇక్కడ చూడండి, వీడియో యాడ్ చేసినప్పుడు అది జంప్ అయిపోయింది, వెనకది ముందుది ముందుది వెనక. యాక్చువల్లీ ఇది స్టార్టింగ్ అనమాట. మొత్తం అన్నీ అందిస్తుంటే అక్కడ పెట్టేశాడు. ఇవన్నీ ఇంకా ఉన్నాయి బాక్సెస్, కొంచెం పెద్ద పెద్ద ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీ అవి వేసుకోవడానికి. ప్రస్తుతానికి మాత్రం ఇవి రెగ్యులర్గా కిచెన్లోకి వాడుకునేవి. అన్నీ టూ టూ కేజెస్ తీసుకున్నాం అనుకోండి, బాక్స్లో వన్ కేజీ వరకు ఏం పట్టదు, కొంచెం తక్కువగానే పడతాయి అన్నమాట. ఇందులో సంబంధించినవి స్నాక్స్ అలాగే సరుకులు ఇవన్నీ కూడాను ఒక్కొక్క బ్యాగ్కి తీసుకెళ్ళాం, రెండు మూడు బ్యాగులు తీసుకెళ్ళాం డీమార్ట్కి. ఇంకా దాంట్లోనే దేనికి దానికి సపరేట్గా వేసుకొచ్చి అక్కడే పెట్టేసాం అనమాట. దాంట్లో ఓపెన్ చేసిన కవర్లు కూడా చాలా ఉన్నాయి. డబ్బాలో పొయ్యలేక, చెప్పాను కదా ముందే క్లీన్ చేయలేదని పొయ్యలేక, టైం లేక టైం లేదు. అందులోనూ ఒకరోజు రెండు రోజులే ఉన్న టైం ఖాళీగా ఉన్న బద్ధకం అనమాట, అందువల్ల లేట్ అయిపోయింది. అలా ఓపెన్ చేసి పెట్టేస్తే మెత్తగా అయిపోతాయి, పాడైపోతాయి, చెమ్మొచ్చేసి. అందులోనూ కొంచెం ఈ మధ్య జిల్ల పురుగులు కూడా ఎక్కువ వస్తున్నాయి, కాక్రోచ్లు. అందుకనే భయం వేసి మళ్ళీ క్లీన్ చేయించాను అనమాట. ఒక్కటి పోయినా సరే అది ఇంకెన్ని ఉన్నాయనో ఆ ఫీలింగ్ తోటి అసలు వండబుద్ధి అవ్వదు, తినబుద్ధి అవ్వదు. మొత్తానికైతే ఇదనమాట ఈరోజు ఇల్లు సర్దడం అది చేయడం. అందులోనూ కిచెన్ అది క్లీన్ చేసేసరికి ఇంకా ఓపిక లేకుండా అయిపోయింది. పాత గిన్నెలు ఊరెళ్ళి వచ్చేసరికి మొత్తం అంతా డస్ట్ పట్టేశాయి. అవి కూడా ఒకరోజు క్లీన్ చేయించాను. నెక్స్ట్ డేకి డబ్బాలన్నీ క్లీన్ చేయించాను అనమాట. అదంతా దులిపి కిచెన్లో ఉన్న షీట్స్ అన్నీ కూడాను నీట్గా వెట్లాతోటి తూడ్చేసుకొని మళ్ళీ అన్నీ సర్దాను. అప్పటికే మెడలు నొప్పి వచ్చేసాయి అనమాట ఆ రోజు.
ఇంకా ఎక్కువ మనం ఏదన్నా ఇంట్లో పని మొత్తం డీప్ క్లీనింగ్ పెట్టుకుంటే ఇంకా అంతే సంగతులు. ఫస్ట్ టైం ఊరెళ్ళి వచ్చినప్పుడు మాత్రం ఒక టెన్ డేస్ ఉన్నప్పుడు మాత్రం మా వారు హెల్ప్ చేశారు. మొత్తం మొత్తం డస్టింగ్ చేయడం అంతా పాపం ఆయనే చేశారు. ఫ్యాన్లు క్లీన్ చేయడము, ఇంట్లో సెల్ఫ్స్ కానీ, ఇక్కడ మనకి టీవీ దగ్గర ఈ కబోర్డ్స్ కానీ ఇవన్నీ క్లీన్ చేయడం ఆయనే చేశారు. నేను ఓన్లీ ఇంట్లో అవి కొన్ని కొన్ని సర్దుకుంటుంటే డస్ట్ కూడా పడట్లేదు. డస్ట్ పడితే మాత్రం మళ్ళీ ఇట్లా కొంచెం దగ్గు, జలుబు, తుమ్ములు రావడము, దగ్గు రావడము, ఆయాసంలాగా అనిపించడం అలా అనిపిస్తుంది. అందుకే నేను డస్ట్ దగ్గరికి ఎక్కువగా వెళ్ళట్లేదు. ఏదైనా చిన్న అంటే మామూలుగా ఇల్లు ఊడ్చినా సరే మాస్క్ పెట్టుకొనే ఊడవమన్నారు ఎక్కువ డస్ట్గా ఉంటే. ఇంకా డైలీ గుర్తుండాలి కదా, అంటే ఊడుస్తూనే ఉంటాం, డేలో టూ త్రీ టైమ్స్ ఊడుస్తూనే ఉంటాను నేను. మా దీవెన్ బాబు అది ఇది పడబోస్తూనే ఉంటాడు. ఇంకా అప్పుడు గుర్తుంచుకొని మరి మాస్క్ పెట్టుకోవాలంటే కొంచెం కష్టము. ఏదైనా కొంచెం ఇల్లు తూడ్చే రోజు మాత్రం వీక్లీ టూ టైమ్స్ అలా తూడుస్తాను నేను. అంటే టైం ఉండదు, అట్లా ఏమి ఉండదు, వారం చూస్తాను కానీ టైం అయితే ఏముండదు ఇదే రోజు తుడవాలని. ఎప్పుడు మరక అనిపిస్తే అట్లనే తూడ్చేస్తూ ఉంటాను. అప్పుడు మాత్రం కొంచెం బెడ్ కింద మొత్తం డీప్గా మొత్తం వెళ్ళిపోయి అంతా క్లీన్ చేసి మొత్తం అంతా కార్నర్కి బెడ్కి కింద మొత్తం బూజులు ఉంటాయి అంతా చేయాలనుకున్నప్పుడు మాత్రం మాస్క్ పెట్టుకుంటాను. మామూలు టైంలో అయితే మ్యాక్సిమం అవన్నీ పాటించాలంటే అవ్వదు, గుర్తుండదు. మెయిన్ హడా పని అయిపోయిందా లేదా అన్నది అదే ముఖ్యం అనమాట మనకి. ఈ బాక్సెస్ ఏమో చెరొకటి కావాలంట దీవెనకి దీవెన్ బాబుకి. అందులో ఏదో ఎరేజర్స్, ఇంకేదో స్కెచ్ పెన్నులు ఇంకేదో వేసుకుంటారంట. అందుకే నేను పక్కన పెట్టేశాను. ఇంకా టూ బాక్సెస్ ఉంటే ఈ మొత్తం ఎక్కడక్కడ సర్దేశాను. ఇంకా పసుపు ఉప్పు మాత్రము అవి కొంచెం ఆల్రెడీ నేను మొన్న ఊరు నుండి వచ్చినప్పుడే క్లీన్ చేసి పోసేసాను అనమాట. అందుకే అవి తీయలేదు. కొన్ని జార్స్ ఏమో క్లీన్ చేసి పెట్టేశాను. ఆ కారం చిన్నవి ఉన్నాయని చెప్పాను కదా కిచెన్లో, ఇంకా జామ్వి, అవి కూడా క్లీన్ చేపించుకొని పెట్టేసుకున్నాను నేను. ఆ తర్వాత ఇంకా షీట్స్ కూడా క్లీన్ చేసి తూడ్చేసాను. ఇంకా ఇప్పుడు మాత్రం సర్దుతున్నాను అనమాట. గిన్నెల స్టాండు అవంతా కూడాను వెట్ క్లాత్ అయితే తూడ్చేసాను. స్టవ్ కూడా డీప్ క్లీనింగ్ చేసేసాను. మొత్తానికైతే అయిపోయింది. రైస్ కూడా అయిపోయింది. ఇది వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది, సెవెన్ థర్టీ అయింది నేను అదంతా క్లీన్ చేసేసరికి. ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా అన్నం తినేసాను. ఇంతటితోటి మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కూడా ఇంత టైం పడుతుంది అంటే చాలామంది తేగానే వెంట వెంటనే సర్దుకుంటారు. నేను కూరగాయలు అయితే సర్దేస్తాను పాడైపోతాయి అనేసి ఉద్దేశంతో తేగానే వెంటనే, ఎందుకంటే మళ్ళీ కావాలి కదా, మార్నింగ్ స్కూల్ ఉన్నా వీడియోస్ చేసుకోవాలని ఎక్కడ ఏది ఉందో దొరకదు. కిందిది పైకి పైకి కిందికి వేసామంటే మొత్తం పాడైపోతాయి. అందుకు వెజిటేబుల్స్ అయితే వెంటనే సర్దేస్తాను, కానీ సరుకులు మాత్రం ఒక్కోసారి బద్దకిస్తాను. కొంతమంది తేగానే మంచిగా నీట్గా సర్దేసుకుంటారు, ఏదైనా సరే ఎక్కడివక్కడ పెట్టేస్తారు. అందరికీ ఉంటుంది అలాగ పెట్టాలని, కానీ టైం కుదరదు, సహకరించదు, బద్ధకం వేస్తుంది. అందువల్ల ఇప్పుడు ఇవన్నీ మా దీవెన్ బాబు ఫస్ట్ నేను కొన్ని తెచ్చాను, అందించమంటే అందించేసాడు అనమాట.
ఇప్పుడు ఏది ఎక్కడ పెట్టాలో అడ్జస్ట్ చేసుకోవాలి. ప్లేస్ కూడా కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది కాబట్టి మనకి సంబంధించినవన్నీ. ఇది ఒక బాక్స్ ఉంది, దీంట్లో పొంగల్ చేసుకోవడానికి అన్ని పప్పులు, శనగపప్పు సారీ పెసరపప్పు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, మిరియాలు ఇవన్నీ పౌడర్ చేసేసుకొని మిక్స్ చేసి దాంట్లో పోసాను. ఎప్పుడైనా పొంగల్ సాంబార్ చేసుకోవడానికి అవి రెడీగా ఉంటుంది. ఎస ఎసరు వేసేసుకొని కొంచెం నెయ్యి వేసి దాన్ని ఫ్రై చేసుకొని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని పెట్టేసుకోవడమే. కుక్కర్లో బియ్యం వేసి మనం వాటర్ వేసేసి విజిల్ పెడితే పొంగల్ రెడీ అయిపోద్ది. ఇంకా సాంబార్ చేసుకున్నప్పుడు తినొచ్చు అనమాట. దాంట్లోకి బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ ఇలా సర్దాను. మళ్ళీ సర్దిన తర్వాత చాలామందికి డౌట్ ఉంటుంది, దూరంగా వెళ్ళి చూసుకొని ఎలా ఉంది, ఏది సైజులో ఉంది, ఏది ఏ కలర్ బాగుంది, ఏది ఎక్కడ ఉంటే కంఫర్ట్గా ఉంటుంది, పక్క పక్కన ఏవి ఉండాలి ఏవి ఉండకూడదు అని మళ్ళీ చూసుకుని నేనైతే అలాగే చూసుకుంటాను. అన్నీ పెట్టేసిన తర్వాత చూడడానికి ఎలా ఉంది వెనక్కి వెళ్ళి మళ్ళీ చూసుకొని మళ్ళీ సర్దుకుంటూ ఉంటాను అనమాట. నాకు అలా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అంటే రెగ్యులర్గా వాడుకునేది అంటే ఎక్కువ కిచెన్లోకి వెళ్ళగానే ఫస్ట్ వాడేది ఉప్పు, కారం, షుగరు, టీ పొడి, తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, ఇవి ఎక్కువ వాడతాము. ఏది ఎక్కడుంది చూడడానికి ఏది బాగుంది, నాకైతే కొంచెం కష్టంగా ఉన్నా సరే రోజు వాడేదైనా చూడడానికి బాగాలేకపోతే నేను దాన్ని తీసేస్తాను అనమాట. చూడడానికి బాగుంటేనే అక్కడ పెడతాను మ్యాక్సిమం. కలర్ వైజ్గా ఏది మళ్ళీ రిపీట్ అవ్వకుండా పెట్టేశాను. బ్యాక్ సైడ్ ఎల్లో కలర్వి ఆల్రెడీ ఉంది కదా అనేసి నేను అది వెనక పెట్టేశాను. ఆ సైజు కూడా కొంచెం పెద్దగా ఉందన్నమాట. అది దేంట్లో ఏది ఉందా అని ఇంకా మనం షేక్ చేసుకుని ఊపి తీసుకోవడమే. అన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ మార్చాను. మళ్ళీ పసుపు కారం మరీ హైట్ అయిపోయింది నాకు అందట్లేదు అనేసి మళ్ళీ కింద పెట్టేశాను. అంత చేంజ్ చేసి మొత్తానికైతే అలా చేసేసాను. ఆల్రెడీ ఇది చేసి వన్ వీక్ అయిపోయిందని చెప్పారు, రెగ్యులర్ వీడియోస్లో చూస్తూనే ఉన్నారు. అదంతా అయిపోయిన తర్వాత ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత మేము పాప్కార్న్ తీసుకొచ్చాము. అది ఒక్కసారికే ప్యాకెట్ అయిపోయింది అనమాట. లాస్ట్ టైం తీసుకొస్తే బాగా అయింది, మళ్ళీ రెండోసారి తీసుకొస్తే అంతగా అవ్వలేదు అనేసి డౌట్ తోటి చిన్న ప్యాకెట్ తీసుకొచ్చాను. కాకపోతే ఇవి చాలా బాగా అయ్యాయి. పెద్ద ప్యాకెట్సే అవ్వట్లేదు, చిన్న ప్యాకెట్సే మంచిగా అవుతున్నాయి. సీడ్స్ ఎంత చిన్నగా ఉంటే పాప్కార్న్ అంత బాగా వస్తుందంట. ఆల్రెడీ నేను కూడా రెండు మూడు సార్లు ఎక్స్పీరియన్స్ చేశాను దాన్ని. చాలా చిన్నగా ఉన్న గింజలే ఎక్కువగా ఇట్లా పాప్కార్న్ అవుతుంది, పేలుతున్నాయి. అదొకటి గమనించాను. ఆయిల్ వేసేసాను, ఒక ప్యాకెట్ మొత్తం వేసేసి సాల్ట్ ఒక టూ స్పూన్స్ వేసాను. బాగా హీట్ అయిన ఆయిల్లో వేసేసి మూత పెట్టేసామంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి అది కొంచెం చిటపట అన్నప్పుడు మూత పెట్టేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది ఇవి ఫ్రై చేస్తుంటే. మనకి ఏదైనా బస్సులో వెళ్ళినా ట్రైన్లో వెళ్ళినా పాప్కార్న్ తయారు చేసే దగ్గర అయినా సరే బాగా అనిపిస్తుంది.
స్మెల్ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీద పడి మొత్తం ఒకటి కూడా చేతికి రాదు మనం మూత పెట్టకపోతే. కుక్కర్లో వేసి ఇంకా బాగా అవుతుంది. కాకపోతే నేను రైస్ పెట్టేసాను దాంట్లో, అందుకని అవ్వట్లేదు. హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసి అవి వేసేసి ఒక టూ మినిట్స్ అలా మిక్స్ చేసామంటే ఎప్పుడైతే హీట్ అయిందో చిటపట స్టార్ట్ అయిందో అప్పుడు మనం హై ఫ్లేమ్లో ఉంచేస్తే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి అనమాట. సిమ్లో ఉంచేస్తే హీట్ సరిగ్గా అందదు వాటికి. హైలో పెడితే మాడిపోదు అనుకో, ఏం మాడిపోదు, ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఎంత హీట్ తగిలితే దానికి అంత ఫ్లఫీగా వస్తుంది మనకి పాప్కార్న్ అనేది. మొత్తానికైతే అన్నీ అయిపోయాయి. లాస్ట్లో ఒకటో రెండో అలా ఉండిపోయాయి అనమాట. అవే చెక్ చేస్తున్నా నేను, ఏం ఎక్కువ వేస్ట్ అయితే అవ్వలేదు. యాక్చువల్ చెప్పాలంటే వీటికంటే అవే బాగుంటాయి టేస్ట్. అయిపోయిందండి. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.